Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఇరవై ఐదు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి ఉంది. పుష్యమి నక్షత్రం సాయంకాలం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఈ శుద్ధి యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అలాగే సాయంకాలం ఐదు గంటల యాభై మూడు నిమిషాల తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. గురువారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే అమృత యోగం ఉంటుంది. ఈ అమృత యోగం కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా పన్నెండు రాసుల వాళ్ళకి ఖచ్చితంగా విజయం వరిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. అది చాలా మంచిది. మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. గురుబలం బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి, సాంఘికంగా పేరు తెచ్చుకోవచ్చు. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మేషంలో కుజుడి ఇంట్లో ఉన్నాడు. అంటే శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి బుధుడి బలం తక్కువ ఉంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. పుష్యమి నక్షత్రం సాయంకాలం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సుల్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే గురువుల దగ్గర ఏదైనా మంత్రం తీసుకొని మంత్రజపం ప్రారంభించుకోవచ్చు. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి పుష్యమి నక్షత్రం పనిచేస్తుంది. వైద్య వృత్తులు ప్రారంభించడానికి కూడా అనుకూలం. కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలంటే కూడా పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి మంచిది. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలకు కూడా పుష్యమి నక్షత్రం పనిచేస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి అనుకూలం, విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలం, ముఖ్యమైన జర్నీ చేయటానికి అనుకూలం. కొత్తగా వాహనాలు, వెహికల్స్ ఏమైనా నడపాలంటే కూడా పుష్యమి నక్షత్రం చాలా మంచిది, నడుపుకోవచ్చు. అలాగే ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా పుష్యమి నక్షత్రం బాగా పనిచేస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి సాయంకాలం ఐదు యాభై మూడు వరకు ఈ పనులన్నీ చేసుకోవచ్చు. సాయంకాలం ఐదు యాభై మూడు తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్న టైంలో సర్జరీలు చేయించుకోవచ్చు.
వినోద కార్యక్రమాలకు వెళ్ళవచ్చు. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్కి వెళ్ళటానికి సాయంకాలం ఐదు యాభై మూడు తర్వాత బలం బాగుంది. బ్యాడ్మింటన్, హాకీ లాంటి విద్యల్లో జాయిన్ అవ్వచ్చు. ఎదుటి వాళ్ళతో గొడవపడి విజయం సాధించడానికి కూడా సాయంత్రం ఐదు యాభై మూడు తర్వాత ఆశ్లేష నక్షత్ర బలం చాలా బాగుంది. అంటే నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు శుభముహూర్తాలను పరిశీలిస్తే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మిథున లగ్న బలం బాగుంది. ఆ టైంలో ఉపనయనం చేసుకోవచ్చు. శాంతి హోమాలు ఏవైనా చేసుకోవచ్చు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకి సింహలగ్నం. ఆ టైంలో ల్యాండ్ రిజిస్ట్రేషను, హౌస్ రిజిస్ట్రేషను ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల కన్యాలగ్న బలం బాగుంది. సర్జరీ చేయించుకోవచ్చు. సాయంకాలం ఐదు గంటల పదకొండు నిమిషాలకి తులాలగ్న బలం బాగుంది. ఏదైనా శుభ కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం సాయంకాలం ఐదు పదకొండుకి స్టార్ట్ చేసుకోవచ్చు. ముహూర్త బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యక్తులతో మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే ఏ ప్రయత్నం మీరు చేయకుండానే ఏదో ఒక విధంగా ధనం మీకు వచ్చి పడే అవకాశం వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. మానసికంగా అశాంతి తొలగిపోయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమము ఆనందాన్ని కలిగిస్తుంది. బంధువులతో మిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. కుటుంబంలో సభ్యులందరూ కూడా ఆనందంగా ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ పెరుగుతుంది. భయము, ఆందోళన వెంటాడే సూచనలు ఉన్నాయి కాబట్టి మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా అన్ని పనుల్లో విజయాన్ని పొందవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో అనుకూలత కలుగుతుంది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాల పరంగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని ముఖ్యమైన ప్రయాణాలు నిర్వహించుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అనేక రకాలుగా ఉన్న కష్టాలకి చక్కటి పరిష్కార మార్గాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి విజయం వరించే అవకాశాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి.
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో సౌఖ్యం ఏర్పడుతుంది. మంచి ఆరోగ్య ప్రాప్తి లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి లభిస్తుంది. వ్యాపారంలో రెట్టింపు లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త పథకాలతో మంచి పురోభివృద్ధిని సాధించడానికి ఈరోజు మకర రాశి వాళ్ళకి బలం చాలా బాగుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు బంధువుల వల్ల ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రక్త సంబంధీకులు మీ అభివృద్ధి కోసం ఈరోజు విశేషంగా పాటుపడతారు. ప్రతి పనిలో కూడా మీ బంధువులు, రక్త సంబంధీకుల సహాయ సహకారాల వల్ల చక్కటి అనుకూలతలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనుల్లో ఆటంకాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా కూడా కొద్దిగా ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఆందోళన, ఆటంకాలను మనోధైర్యంతో అధిగమించగలిగితే అంతిమంగా విజయం వరిస్తుంది. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే గురు పుష్య యోగం. సంవత్సరంలో చాలా అరుదుగా వచ్చేటటువంటి యోగం ఇది. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. సంవత్సరం మొత్తం మీద చాలా అరుదుగా రెండు లేదా మూడు సార్లు ఈ యోగం వస్తుంది. ఈ యోగం ఉన్న రోజు పిసరంత బంగారం కొన్నా తొందరలోనే మీ బంగారం రెట్టింపు అవుతుంది. అది ఈ యోగానికి ఉన్న ప్రత్యేకత. కాబట్టి ఈ యోగం సందర్భంగా గురువారానికి అధిపతి అయిన గురువు బృహస్పతి మంత్రాన్ని, పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని మంత్రాన్ని ఈరోజు చదువుకుని వెళితే పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. విశేషమైన లాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆ రెండు మంత్రాలు ఏంటంటే ఓం బృం బృహస్పతయే నమః, ఇది మొదటి మంత్రం. ఓం శం శనైశ్చరాయ నమః, ఇది రెండో మంత్రం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం పదకొండు సార్లు చప్పున చదువుకుని వెళితే గురుపుష్య యోగం సందర్భంగా విశేషమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం బృం బృహస్పతయే నమః, ఓం శం శనైశ్చరాయ నమః. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర బలం బాగా పనిచేస్తుంది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర చాలా మంచిది. వివాహపరమైన ముఖ్యమైన చర్చలకు గురుహోర అనుకూలిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర చాలా మంచిది. గురుహోరలో బ్యాంకులో డబ్బులు దాచిపెట్టుకుంటే అవి తొందరలో రెట్టింపు అవుతాయి. అనేక రకాలైన శుభ కార్యక్రమాలకు కూడా గురుహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.